అంతేకాదు సాధ్వీ విక్రయ అంటే, సాధ్వీ విక్రయ అంటే ఇంటిని క్షేమంగా చూసుకునేలాంటి అమ్మాయిని కూడా రోడ్డు మీద పడవేసే స్థితి వస్తుంది. అలాంటి వాళ్ళకి పాపమే. అశ్వవణిక్ బంధన రక్షిత అంటే గుర్రములతో పందెములు కాసేవాడు, గుర్రములని అమ్మేవాడు, గుర్రములతో వ్యాపారం చేసేవాడు, వీళ్ళందరూ కూడా భార్యా విక్రయకర్త, భార్యని అమ్ముకునేవాడు. హరిశ్చంద్రుడు కూడా అందుకనే నరకం పడాల్సి వచ్చింది. భార్యని పణంగా ఒడ్డాడు గనకనే ధర్మరాజు కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అంచేత వీళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళాలి. అంచేతే ధర్మరాజు నరకాన్ని దర్శించాల్సి వచ్చింది. ఎంచేత కేవలం అబద్ధమాడినందుకు కాదు, వీటన్నిటికీ కూడా ఫలితం అక్కడుంది. ఇదే పాపము. కేసరీ విక్రయి. కేసరీ విక్రయి అంటే అర్థమేమిటి? కేసరములు కలిగినది అంటే జూలు కలిగినది, గుర్రములు. గుర్రములని అమ్మకూడదు. దాన్ని వస్తు వినిమయ పద్ధతి అంటే గుర్రములనిచ్చి వేరే పదార్థములు తాను తీసుకోవాలి, ద్రవ్యములు ఇవ్వాలి. ఇది మనకు ఒకప్పుడు ఇతర దేశీయులు మన పరిపాలించిన రోజుల్లో ఈ సాంప్రదాయం ఉండేది, చరిత్రకారులు చెప్తున్నారు. కేసరీ విక్రయి. అంతేకాదు ఇంద్రియ నిగ్రహం లేనివాడు, మర్యాదా దూషక. కొన్ని నియమాలు పెట్టారు, నియమాలు పాటించండి అంటే మనం ఏమంటాం, నియమాలన్నీ మానవులే రాసుకున్నారు కదా, మానవులు మార్చుకోవచ్చు కదా అంటే బాగానే ఉంది. ఎడం చేత్తోడు కూడా ప్రాక్టీస్ చేసి ఎడం చేత్తో అన్నం తినద్దని ఎవడైనా అన్నాడా? తిని ట్రై చేయొచ్చు కదా. అంచేత మర్యాదా దూషక అంటే కొన్ని నియమాలు పెట్టారు, ఆ నియమాల్ని దూషించకండి, పాటించండి, దూరంగా వెళ్ళకండి, వాటికి మర్యాద పాటించండి. దీనికే ఒకప్పుడు చెప్పుకున్న ఉదాహరణ చెప్పుకున్నాం. మర్యాదలు మనం పాటించినట్టయితే ఆ మర్యాద మనల్ని రక్షిస్తుంది, అదే ధర్మము. ఎంచేత 18 ఏళ్ల కుర్రవాణ్ణి అంతఃపురంలో వేశారు పట్టుకెళ్ళి, ఆడవాళ్ళంతా తిరుగుతుంటారు, వాడు నిలబడగలడా? అలాంటి తోట వాడి ఉద్యోగం ఏమిటో తెలుసునా? చేతిలో కర్ర పట్టుకోవాలి, యువకుడికి కర్ర అవసరం లేదు, తల దించుకునే ఉండాలి, తల దించుకునే అలవాటు యువకులకు ఉండదు. ఆ కర్ర తాటిస్తూ నడవాలి, అవసరం లేదు. కానీ వాడు చేశాడు. పదవీ విరమణ అయిన తరువాత వాడు అంటాడు, ముసలితనం వల్ల తల వాలిపోతోంది, కానీ నాకు కొత్తగా అనిపించడంలే. ఏం చేత యవ్వనంలో తల దించుకునే ఉన్నా కనుక ఇప్పుడు నాకు కొత్తగా లేదు. యవ్వనంలో అవసరం లేని రోజుల్లో కర్ర చేత్తోటి పట్టుకు తిరిగా, ముసలితనంలో నా ఈ కర్ర తోడుగా ఉంది, నాకు కొత్త అనిపించటం లేదు. ధర్మము కూడా అంతే. అంచేత మేము మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని అనకండి, ధర్మాన్ని పాటించండి. ఏదో ప్రమాదవశాత్తు ఎక్కడో ధర్మం చిన్న లోపం వస్తే అప్పుడు కూడా ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది.
పనిగట్టుకుని ధర్మమును దూషించకండి. దురిష్టకృత్, ఇది ఈ కాలంలో జరుగుతోంది. అంటే క్షమించాలి, మరి తప్పదు ఉన్నమాట చెప్పుకోవడానికి. దురిష్టకృత్ అంటే దుర్మార్గాలు చేయడం కాదు. దుహ్ ఇష్టకృత్, కొన్ని యజ్ఞాలుంటాయి, కొన్ని హోమములుంటాయి, కొన్ని పద్ధతులుంటాయి. యజ్ఞాలు తప్పు కాదు. యజ్ఞములు ఏవి కావాలంటే అవి చేసుకోండి, క్రతువులు ఏవి కావాలంటే అవి చేసుకోండి, దానికి ఏ పేరు పెట్టండి, ఒక రాత్రి అనండి, త్రిరాత్రమనండి, పంచరాత్రమనండి, నవాహ్నికమనండి, ఏకాదశ కుండాత్మకమనండి, పేర్లేమీ తప్పు కాదు, శాస్త్రము తప్పు కాదు. కానీ తప్పెక్కడా? దుహ్ ఇష్టకృత్. యజ్ఞము చేస్తుంటే యజ్ఞములో ఉండాల్సిన వాళ్ళు కొన్ని ఆహార్యం ధరించాలి, కొన్ని రకాల వేషభాషలు ఉండాలి అక్కడ. అంతే తప్ప జడ విరబోసుకున్న ఆడవాళ్ళు హవిస్సులు వేసే, జీన్స్ ప్యాంట్లు వేసుకున్న కుర్రాళ్ళు హవిస్సులు వేసే, ఒంటి మీద బనీను షర్టు లాంటివి పుచ్చుకుని హవిస్సులు వేసే, యజ్ఞములలో అలాంటి హవిస్సులు ఎక్కడా లేవు. కొన్ని కొన్ని ప్రార్థనా మందిరాలకు వెళ్ళేటప్పుడు నడుముకున్నటువంటి బెల్టులు ఉంటాయి, అంటే తోలుతో తయారు చేసినవి, అవి తీసివేస్తే తప్ప లోపలికి వెళ్ళనివ్వరు. కొన్ని దేవాలయాలకు వెళ్ళేటప్పుడు తలని చుట్టుకు వెళ్ళాలి, మరి కాదంటున్నారా మీరు? అలాంటి వాటికే నియమాలు పాటిస్తుంటే భారతీయ సాంప్రదాయంలో, సనాతన సాంప్రదాయంలో, వేలాది సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయంలో యజ్ఞములు, క్రతువులు, హోమములు ఉన్నప్పుడు దాంట్లో ఉండేవాళ్ళు నియమం పాటించకపోతే ఎలాగా? అక్కడ యజ్ఞం చేస్తున్నంతసేపు నీ దృష్టి పక్కకి వెళ్ళడానికి వీల్లేదు. జపం చేస్తూనే ఉంటావు, యువతల పక్క ఈ దీంట్లో తిరుగుతూనే ఉంటుంది, దీంట్లో సెల్ ఫోన్లో మాట్లాడుతుంటావు. ఎందుకా జపము, ఎందుకా హోమము? దురిష్టకృత్. అంతేకాదు, కొంతమంది ఉంటారు యాగాలు చేసేటప్పుడు బొట్టు కూడా లేకుండా కూర్చుంటారు. ఆ తిలకము ధరిస్తేనే యాగమా అని అడుగుతారు కొంతమంది. కాదు, ఆ దానికి సంబంధించిన తిలకము ధరించి తీరాలి, లేకపోతే తప్పది. అంటే కొందరంటారు జ్ఞానము ప్రధానము, ఇలాంటి ఆహారమా, ఆహార్యము వేషభూషలా మంచిది. జ్ఞానమే ప్రధానమైతే, కడుపు నింపుకోవడమే ప్రధానమైతే ఇటుక పొడితోటి కూడా కడుపు నిండుతుంది కదా, పచ్చగడ్డిలో కూడా విటమిన్లు ఉంటాయి కదా, అక్కడ లేదా నీకు జ్ఞానం? అంటే తమిళనాడు ప్రాంతంలో ఒక అవధూత ఉండేవారు. ఆయన అవధూత కాదు, అవధూతగా మారారు తర్వాత. ఆ మహానుభావుడు ఒకసారి వేసవి కాలంలో పడి ఏది తింటున్నాడో తినలేని స్థితిలో ఉండి తినేస్తే పక్కనున్న గొడ్లు కాచుకునేవాడు రక్షిస్తే ఆ గొడ్లు కాచుకునేవాడికి చెప్పాడు, నాయనా నువ్వు నాకే పదార్థం ఇచ్చావో అదే 10 మందికి పంచిపెట్టి బతుకుతావన్నాడు. మహాకోటీశ్వరుడయ్యాడు, వ్యాపార సంస్థ పెట్టుకున్నాడు మహానుభావుడది. ఆయన అవధూత. అలాంటి వాళ్ళు. అంతే తప్ప మేము నియమాలన్నీ వదిలిపెడతామని యజ్ఞయాగాదులు చెయ్య.